గుంటూరు మిర్చి యార్డ్ ఇది ఆసియా ఖండంలోనే అతిపెద్ద మిర్చి యార్డ్. మన రాష్ట్రం నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల్లో ఉండే రైతులందరూ కూడా ఈ ఏజెంట్ల ద్వారా అమ్ముకుంటారు. ఈ మిర్చి యార్డ్కి ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ గుంటూరు మిర్చి యార్డ్ నుండి ఏజెంట్ల ద్వారా అమ్ముకుంటారు. ప్రపంచంలో చాలా దేశాలకి గుంటూరు మిర్చి యార్డ్ నుంచే మిర్చి ఇంపోర్ట్ చేస్తూ ఉంటారు. ఈ మిర్చి యార్డ్ మొత్తం 20 ఎకరాలు పైగానే ఉంది. ఈ మిర్చి యార్డ్లో సుమారుగా 680 ఏజెంట్స్ ఉన్నారు. అంతేకాకుండా 1000 మందికి పైగా గుమస్తాలు పనిచేస్తున్నారు. ఈ మిర్చి యార్డ్ ద్వారా 25,000 ఫ్యామిలీస్కి ఉపాధి కలుగుతుంది. ఈ గుంటూరు మిర్చి యార్డ్ ద్వారా సంవత్సరానికి 6,000 కోట్ల టర్నోవర్ జరుగుతుంది. అంతేకాకుండా ఈ మిర్చి యార్డ్లో మిర్చి క్వాలిటీ టెస్టింగ్ ల్యాబ్ సెంటర్ కూడా ఉంది. ఇంత పెద్ద మిర్చి యార్డ్ ఉండడం వల్ల గుంటూరుకే ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు వచ్చింది. అందుకే గుంటూరుని చిల్లీ సిటీ ఆఫ్ ఇండియా అంటారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.